నిష్కామ కర్మగా మారని సకామ కర్మ వృధా. ఉన్నది ఆత్మ ఒకటే అనే జ్ఞానం కలగని నిష్కామ కర్మ వృధా. నేను ఆత్మను సర్వము ఆత్మే అనే అనుభవం కలగని ఉన్నది ఆత్మ ఒకటే అనే జ్ఞానం వృధా. జీవిత పరమ లక్ష్యం ఆత్మజ్ఞానం తెలియరా జీవా. ఏమి చెప్పను ఏమి చెప్పనురా ఓ మాయ జీవ, ఏమి చెప్పను ఏమి చెప్పనురా. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.